స్వయంగా నీ యమపాశమే తిరిగి కొట్టినా నీకు ఈ బాలమార్కండేయుని మహాభక్తి వల్ల జనించిన మహాశక్తి గురించి అర్థం కాలేదే. నీవు కర్మఫలాల అనుసారంగా జనన మరణాలను నిర్ణయించేటటువంటి పరమ జ్ఞానివి. నీకు ఈ మాత్రం నిజం కూడా తెలియదా? ఈ సృష్టి యొక్క రక్షణ అది మా యొక్క లీలయేనని. నిత్యం శివభక్తిలో గడిపే వారికి సదా శుభం చేకూర్చడం ఈ సృష్టి యొక్క మా యొక్క అటల నియమం.
నాకు తెలుసును పరమేశ, నాకు తెలుసు.
అయితే నీకు ఇది కూడా తెలిసే ఉండాలి. ఒక జీవాత్మ తన జీవితాన్ని మాకు సమర్పించి వశం చేస్తే మా యొక్క ఆనందాన్ని పెంపొందించి మాకు అత్యంత ప్రియుడవుతాడు. ఇటువంటి నీతి బోధనలు పునరావృతం చేయాలా యమరాజా?
అక్కరలేదు మహేశ, ఈ దాసునిపై కృప చూపి తమరు ఆజ్ఞాపించండి. ఇప్పుడు నేను ఏమి చేయడం ఉచితమో? ఇప్పుడు నాకు ఏమి ఆజ్ఞ స్వామి?
ఇప్పుడు ఇక యమలోకానికి వెళ్ళు. అక్కడి వ్యవస్థను సరిగా పాలించు. మీ యొక్క లెక్కలలో తప్పులు సృష్టిలో అనర్థాలకు కారణం కావచ్చు.